నమస్తే. గత 2-3 రోజులుగా షాద్నగర్ పాలిటిక్స్ ఒక హీట్ జనరేట్ అయింది. దీనికి మాజీ ఎమ్మెల్యే బక్కని నరసింహులు గారు చేసినటువంటి కామెంట్, ఆయన కామెంట్కి బీఆర్ఎస్ నేత రాజవరప్రసాద్ కౌంటర్ ఇవ్వడం, ఆ తర్వాత మళ్ళీ ఆ తెలుగుదేశం నాయకుల నుంచి కౌంటర్ రావడం అనేది దాంతో కొంచెం పొలిటికల్గా హీట్ అయితే జనరేట్ అయింది. అసలు బక్కని నరసింహుల వ్యాఖ్యల మీద రాజవరప్రసాద్ వైఖరి ఏంది, ఆయన ఎందుకు ఆ విధంగా స్పందించారని ఆయన తెలుసుకుందాం. మనతో పాటు ఆయన రాజవరప్రసాద్ గారు, నమస్తే. అసలు ఏం జరుగుతుందండి బక్కని నరసింహులు గారి వ్యాఖ్యల మీద మీ వైఖరి ఏంది, ఎందుకు అనాల్సి వస్తుంది, ఆయన ఏమన్నారు, అసలు మీరేం చెప్పాలనుకుంటున్నారు?
బక్కని నరసింహులు గారిని రెండు కోణాలుగా చూడాలి షాద్నగర్లో రాజకీయాల్లో కూడా. ఏంటంటే బక్కని నరసింహులు గారు ఒక ఆధ్యాత్మికవేత్తగా, దైవభక్తి పరాయణుడిగా, భగవద్గీతను పఠించే వ్యక్తిగా, వెంకటేశ్వర స్వామి దేవాలయం అభివృద్ధి చేసిన విషయంలో ఆయన అంటే షాద్నగర్లో పార్టీలకు అతీతంగా అందరికీ మంచి గౌరవం ఉంది. ఇది బక్కని నరసింహులు గారిలో ఉన్నటువంటి ఒక పార్శ్వం, ఒక కోణం. ఇక రెండో కోణం రాజకీయ కోణం. బక్కని నరసింహులు గారు 1995లో అనుకుంటాను, మంచి మెజార్టీ 45,000 మెజార్టీతో షాద్నగర్ ఎమ్మెల్యే గెలిచారు చంద్రబాబు నాయుడు పీరియడ్లో. మళ్ళీ ఆ తర్వాత ఓడిపోయారు, 99 ఎన్నికల్లో ఓడిపోయారు. ఆయన 5 సంవత్సరాలు ఎమ్మెల్యేగా పనిచేశారు. ఆయన తెలుగుదేశం పార్టీకి రాష్ట్రం విడిపోయిన తర్వాత తెలంగాణ ప్రాంతానికి ఆ పార్టీ అధ్యక్షుడిగా పనిచేశారు. ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయకత్వంలో ఏదైతే జాతీయ పార్టీ అని చెప్పుకుంటారో ఆ పార్టీలో పొలిట్ బ్యూరో సభ్యులుగా కూడా ఉన్నారు. ఆయన మాట్లాడేటప్పుడు అవి రాజకీయ అంశాలుగానే చూస్తాం, రాజకీయ అంశాలుగానే మేము ప్రతిస్పందించాల్సి వస్తుంది. స్పందించడం జరిగింది. ఆయన మాట్లాడిన విషయాల మీద స్పందించడం జరిగింది. సరే, మీడియాలో వచ్చే కోణంలో కొన్ని రకాలు వేరే వేరే విధంగా వచ్చినట్టుంది కొంచెం, దాని మీద వాళ్ళు కూడా కౌంటర్ ఇచ్చారు, అది పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కాకపోతే ప్రధానంగా పట్టించుకోవాల్సిన విషయం ఏంటంటే బక్కని నరసింహులు గారు కేసీఆర్ గారిని ఉద్దేశించి మీడియా సమావేశంలో ఏం మాట్లాడారు, మాట్లాడిన విషయాలు ఏంటివి అనేది ఒకసారి మనం పరిశీలిస్తే, కేసీఆర్ కబడ్దార్, చంద్రబాబు అంటే నీకు ఎందుకంత భయం? సరే, టీవీ లైన్ ద్వారా ఈరోజు మీడియా ముఖంగా ప్రత్యక్షంగా నేను సూటిగా బక్కని నరసింహులు గారిని అడుగుతున్నా, చంద్రబాబు అంటే ఏమన్నారండి మీరు? చంద్రబాబు అంటే నీకు ఎందుకంత భయమా? కేసీఆర్ భయపడే రకమేనా? తెలుగుదేశం పార్టీలో ఆయనతో పాటు పనిచేస్తుండే మీరు. సరే, ఆయన మీకంటే చాలా సీనియర్, ఆయన 85లోనే ఎమ్మెల్యే, మంత్రిగా పనిచేశారు, డిప్యూటీ స్పీకర్గా పనిచేశారు, చంద్రబాబు పీరియడ్లో ఉన్నారు, ఎన్టీఆర్ పీరియడ్లో ఉన్నారు. తర్వాత 2001లో గులాబీ జెండాను ఎత్తుకొని తెలంగాణ ఉద్యమానికి సారథ్యం వహించి 14 సంవత్సరాల పాటు అల్పెరిగిన పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన రోజే ముఖ్యమంత్రి అయి 9.5 సంవత్సరాల పాటు, అంటే దాదాపు 10 సంవత్సరాల పాటు, ఒక దశాబ్దం పాటు తెలంగాణ పరిపాలన అంటే ఎట్లా, తెలంగాణ వాళ్ళు ఎలా పరిపాలించగలుగుతారని చెప్పేసి భారతదేశం మొత్తం, ప్రపంచం మొత్తం తిరిగి చూసే విధంగా పరిపాలించినటువంటి గొప్ప నాయకుడు ఆయన. ఆయన ఉద్దేశించి బక్కని నరసింహులు గారు మాట్లాడుతూ, కేసీఆర్కు విజనే లేదు, కేసీఆర్ తెలంగాణ నాశనం చేసిండు, చంద్రబాబు నాయుడు గారు విజన్ ఉన్న నాయకుడు, ఇంకోటి ఏంటి 2020 విజన్ తోటి ఉమ్మడి రాష్ట్రాన్ని అభివృద్ధి చేసారు, ఇప్పుడు 2047 విజన్ ఉన్న నాయకుడు అని చెప్పి పక్క రాష్ట్ర ముఖ్యమంత్రిని పొగుడుతూ, సరే పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు వాళ్ళ నాయకుడు వాళ్ళ గొప్ప, మా నాయకుడు మాకు గొప్ప, ఆయన కొన్ని మాటలు మాట్లాడారు. దాని యొక్క పూర్వాపరాలు ఆయన ఒక సీనియర్ రాజకీయ నాయకులుగా ఉండి, మేము రాజకీయాలు 30 సంవత్సరాల నుంచి నేను కూడా ప్రత్యక్ష రాజకీయాల్లో ఉన్న రాష్ట్ర స్థాయి గ్రామ స్థాయి నుంచి మొదలు పెడితే రాష్ట్ర స్థాయి వరకు కూడా రకరకాల పదవులు చేసినాం, పార్టీ పదవులు చేసినాం, ఉద్యమంలో పనిచేసినాం, ప్రభుత్వంలో కూడా పనిచేసినాం సంవత్సరం పాటు. వాస్తవాలు ఎందుకు చెప్పకపోతే బక్క నరసింహులు గారు మాట్లాడిన మాటలే నిజమేమో అనుకునే పరిస్థితి వస్తుంది. కాబట్టి అవి తెరతెల్లం చేయాల్సిన అవసరం ఉంది. ఆయన మాటల్లో ఉన్నటువంటి పరమార్థం ఏంది, వాటిలో లోతు ఏంది చర్చించాలి, జనంలో చర్చ జరగాలనే ఉద్దేశంతో నేను ఆయన దానికి కౌంటర్ని కాదు స్పందించాల్సి వచ్చింది అంతవరకు.
అంటే కేసీఆర్ చంద్రబాబుకు భయపడుతున్నారు అని చెప్పి ఆయన కామెంట్ చేసింది. అసలు నిజానికి మొన్న బీఆర్ఎస్ పార్టీ విస్తృత సమావేశంలో కేసీఆర్ గారు ఆ మాట అన్నారా? అసలు ఏ ప్రాతిపదికన ఆయన కామెంట్ చేయాల్సి వచ్చింది? దానికి మీ సమాధానం?
మొదటిది ఈ విషయం మాట్లాడదాం, ఎందుకంటే బాగా నవ్వొచ్చే విషయం ఇది. చంద్రబాబు నాయుడు గారికి కేసీఆర్ గారు భయపడుతున్నాం, అంత భయం ఎందుకు అన్నారు. 2001లో టీఆర్ఎస్ పార్టీని స్థాపించేటప్పుడు కేసీఆర్ గారు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, తిరుగులేని నాయకుడు. ఆయన మాట్లాడితే అది ఆయన శాసనమే శిలాశాసనం అన్నట్టు నడిచింది రాజకీయాల్లో. ప్రధానంగా ఆ సమయంలో కేంద్రంలో వాజ్పేయి గారు ఉన్నారు ప్రధానమంత్రిగా, తెలుగుదేశం పార్టీ ఎన్డీఏలో భాగస్వామ్యం, జాతీయ స్థాయిలో కూడా పూర్తి పలుకుబడి బలంగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడిని కాదని, చంద్రబాబు నాయుడిని వదిలించుకొని, చంద్రబాబు నాయుడే కాదు సీమాంధ్ర వలస పాలకుల వల్ల తెలంగాణకు ఎప్పటికీ న్యాయం జరగదని తెలంగాణ ప్రాంత హక్కుల కోసం మాట్లాడి ఆయన పార్టీ బయటకు వచ్చి పార్టీ పెట్టారు. పార్టీ పెట్టడమే కాదు, పెట్టిన 47 రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికల్లో తిరుగులేని విజయాలు సొంతం చేసుకుంది టీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి నాయకత్వంలో. చంద్రబాబు నాయుడుకు భయపడే విషయం అయితే టీఆర్ఎస్ జెండా పుట్టేదా? టీఆర్ఎస్ పార్టీ పెట్టేవాళ్ళ కేసీఆర్ గారు? 2004 వరకు, 2004లో కాంగ్రెస్ అలయన్స్ అయ్యి ప్రభుత్వంలో కూడా చేరిన మేము. 2004లో చంద్రబాబు నాయుడు చిత్తు చిత్తుగా ఓడిపోయేంత వరకు చంద్రబాబు నాయుడుతో పోరాటం చేసిన వాళ్ళమే కదా. మరి చంద్రబాబు నాయుడుకి కేసీఆర్ గారు భయపడతారనే మా విధంగా బకరేశ్వర్ గారు మాట్లాడడం ఆయన విజ్ఞతకు వదిలేస్తున్నాం, ఆయన ఆలోచన విధానానికి వదిలేస్తున్నాం.
అంటే ఆయన మీకు బీఆర్ఎస్ పార్టీ విస్తృత సమావేశంలో చంద్రబాబు మరో రూపంలో తెలంగాణలో ఎంట్రీ కావాలని చూస్తున్నారు, మరో రకంగా రావాలని చూస్తున్నారు అని చెప్పి కొన్ని మీడియాలో ఊహాగానాలు కానీ ఈ విధమైన ప్రచారం జరిగింది. దాన్ని బేస్ చేసుకుని ఆయన ఆ కామెంట్ చేశారని మీరు అనుకుంటున్నారా, లేక నిజంగానే మీ పార్టీ ఆయన చెప్పారా?
ఆయన లేదండి అనూప్ గారు, ఆయన మాట్లాడింది దాన్ని బేస్ మీడియాలో వచ్చిన కథనాలను బేస్ చేసుకుని ఆయన మాట్లాడినట్టు మీడియాలో చూసాను నేను.
కేసీఆర్ గారు చెప్పారా?
కాకపోతే వాస్తవానికి విషయం ఏంటంటే
ఆయన నిజంగా కేసీఆర్ గారి విషయం చెప్పిర్రా?
ఆ సమావేశంలో బక్కని నరసింహులు గారు లేరండి, రాజవరప్రసాద్ ఉన్నాడు. విషయం ఎందుకంటే నేను చెవులో అయిపోయింది అనే మాట ఎందుకన్నా అంటే హాస్యాస్పదంగా నన్ను ఎగతాళి చేయాలనే ఉద్దేశం లేదు, పెద్ద మనిషి ఆయన ఎగతాళి చేసే ఉద్దేశం నాకేం లేదు.
అందుకనే అడుగుతున్నాము.
కాకపోతే ఆ సమావేశానికి మీడియాకు అలో చేయలేదు ఒకటి. రెండవది, సమావేశం అనంతరం కేటీఆర్ గారు ఆ సమావేశ వివరాలు మీడియాకు వెల్లడించారు. అది ప్రాతిపదికగా తీసుకోవాలి. మీడియాకు ఎంట్రీ లేదు. పార్టీ అంతర్గత సమావేశం, రాష్ట్ర స్థాయి నాయకులు కేవలం 360 మంది, 360 నుంచి 370 మంది మాత్రమే హాజరైనటువంటి విస్తృత స్థాయి సమావేశం. మరి ఆ సమావేశంలో మేమేం మాట్లాడుకున్నామో మీకు ఎట్లా తెలుస్తుంది? ఊహాగానాల మీద స్పందించి పెద్ద పెద్ద మాటలు, ఏ మాటలు అవి? ఇప్పుడు అది ఊహాగానాల మీద స్పందించేటప్పుడు అవి కోట్ చేసుకునేటప్పుడు కేసీఆర్ ఇట్లా మాట్లాడిర్రు అని ఆయన ప్రెస్ మీట్లో మాట్లాడిర్రా, వీళ్ళే ఎవరికైనా ఇంటర్వ్యూ ఇస్తూ మాట్లాడిర్రా, లేకపోతే బహిరంగ సభలో మాట్లాడిర్రా? లేదే. ఆయన లోపలికి వచ్చిండు, డోర్లు క్లోజ్ చేసి మేము పార్టీ భవిష్యత్తు గురించి, పార్టీ విధానాల గురించి, పార్టీకి సంబంధించి 20 సంవత్సరాలు అవుతుంది పార్టీ పెట్టి, రేపు ఏప్రిల్ 27 నుంచి వచ్చే సంవత్సరం ఏప్రిల్ 27 వరకు రజతోత్సవాలను ఎట్లా నిర్వహిద్దాం అనే దాని మీద చర్చ జరిగింది ప్రధానంగా వాస్తవానికి. అదేవిధంగా ఇప్పుడు ప్రభుత్వం ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు కావచ్చు, రకరకాల అంశాల మీద మనం ఎట్లా స్పందించాలి, మనం ఎట్లా మాట్లాడాలి, ఎట్లా ముందరికి పోవాలి, జనంలో ఎట్లా ఉండాలి, భరోసా కోల్పోతున్నటువంటి రైతులకు మనోధైర్యం ఎట్లా కల్పించాలి, ఆత్మహత్యలను ఎలా ఆపాలి అనే రైతులకు పక్షాన్ని ఎలా నిలబడాలనే విషయంలో ఆయన మాకు మార్గనిర్దేశం చేశారు. ఆయన మా పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు, అంతవరకు మాట్లాడారు. సార్, రాజకీయ అంశాలు లోపల ఏం మాట్లాడినా అది మా అంతర్గత వ్యవహారం, బక్కని నరసింహులు గారికి ఏమవసరం అండి? మీడియాలో 190 వార్తలు వస్తున్నాయండి. మీడియాలో వచ్చే ప్రతి మాటను ప్రాతిపదిక తీసుకొని మాట్లాడాలంటే మేము కూడా ఉదయం 6 గంటల నుంచి రాత్రి 12 గంటల వరకు విలేకరుల సమావేశాలు ఒకదాని తర్వాత ఒకటి పెడుతూనే ఉండాలి. పేపర్లు ముందలేసుకోవాలి, ఆ వార్త చూడాలి, ఒక స్టేట్మెంట్ ఇవ్వాలి. అది కాదు కదా కరెక్ట్. ఓ పొలిట్ బ్యూరో సభ్యులు అన్నప్పుడు ఆయన పార్టీ పొలిట్ బ్యూరోలో జరిగే విషయాలు బయటికి చెప్తారా? చంద్రబాబు నాయుడు గారితో ఆయన పొలిట్ బ్యూరో మీటింగ్ అవుతుంది కదా, అట్లే మా పార్టీ మీటింగ్ అయింది. పొలిట్ బ్యూరో మీటింగ్ ఏం మాట్లాడుకున్నారనే విషయం బక్కని నరసింహులు గారు బయటకు వచ్చి చెప్తారా, చంద్రబాబు గారు బయటకు వచ్చి చెప్తారా? లేదు కదా. పార్టీ అంతర్గత విషయాల గురించి పక్క పార్టీ వాళ్ళు పక్క పార్టీ, పక్క రాష్ట్ర పార్టీ, పక్క పార్టీ కూడా కాదు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అనేది గడిచిన చరిత్ర, గతించిన చరిత్ర. సరే, ఎన్టీఆర్ గారి హయాంలో అంతో ఇంతో తెలంగాణ ప్రాంతంలో పరిపాలనా సంస్కరణలు తెలుగుదేశం పార్టీ ఎన్టీఆర్ గారి నాయకత్వంలో ప్రధానంగా జరిగిన విషయం వాస్తవం. అది కేసీఆర్ గారు కూడా ఒప్పుకుంటారు. చంద్రబాబు నాయుడు హయాంలో ప్రపంచ బ్యాంకు ఒప్పందాలు, ప్రపంచ బ్యాంకు నియమాలు, నిబంధనలు అంటూ సరళీకృత ఆర్థిక విధానాలు అని చెప్తూ పూర్తి స్థాయిలో పెట్టుబడిదారీ కార్పొరేట్ విధానాల వైపు పోయి రైతాంగాన్ని ప్రధానంగా పేదలకు వ్యతిరేక ప్రభుత్వం నడుపుతూ ఉన్న సమయంలో ముఖ్యంగా తెలంగాణ ప్రాంత ప్రజలకు జీవనాధారమైనటువంటి నీళ్ల విషయంలో, కరెంటు విషయంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం తీవ్ర అన్యాయం చేస్తుంటేనే కేసీఆర్ గారు బయటకు వచ్చి పార్టీ పెట్టారు. అంతవరకు అది పక్క పార్టీ, పక్క రాష్ట్ర పార్టీ ప్రస్తుతం. ఇంకో విషయం, ఈ విషయం మీ ద్వారా నేను బక్కని నరసింహులు గారిని అడుగుతున్నాను. నరసింహులు గారు, పెద్దలు మీరే చెప్పాలి, ఆయన రాజకీయంగా చాలా అనుభవకులు మీరు. ఇంతకు మీరు ఎన్డీఏలో భాగమా లేకపోతే ఇండియా కూటమిలో భాగమా? సరే, మీరు రెండు రాష్ట్రాల పార్టీ అంటున్నారు కదా,
ఎందుకు వాళ్ళు ఆల్రెడీ ఇండియాలోనే ఉన్నారు కదా, వాళ్ళు మళ్ళీ ఇండియాలో భావన ఈ ప్రశ్న ఎందుకు వేయాల్సి వచ్చింది?
శిక్షార్హమైనటువంటి నేరంలో భాగస్వాములైనటువంటి ఇద్దరు వ్యక్తులు రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు. వారి మధ్యలో స్నేహం ఎట్లాంటిదంటే రేవంత్ రెడ్డి గారిది చంద్రబాబు నాయుడు గారి స్నేహం ఏంటంటే ఎఫ్ఐఆర్ బంధం, అది ఫెవికాల్ బంధం లాగా అది ఎఫ్ఐఆర్ బంధం, ఎఫ్ఐఆర్ కాపీ కేసు బంధం అనమాట. చంద్రబాబు నాయుడు గారి మీద ఆధారపడి మోడీ ప్రభుత్వం ఉంది, మోడీ మా బడే బాయ్ అని చెప్పి ఈయన రేవంత్ రెడ్డి గారు అంటారు. పోయి కలిసి వస్తూ ఉంటాడు. లోపల ఇంటర్నల్ మీటింగ్లు కూడా అవుతుంటాయి, వడోదరలో మీటింగ్లు అయినాయి, జైపూర్లో మీటింగ్లు అయినాయి, ఏదో పెళ్ళిళ్ళకి అని చెప్పి పోయి లోపల కూడా మాట్లాడొచ్చే దినాలు మాకు కూడా అందరికీ తెలిసిన విషయమే, దేశం మొత్తం తెలుసు. రేవంత్ రెడ్డి అనే వ్యక్తి కాంగ్రెస్ వ్యక్తి కాదు అసలు. కాంగ్రెస్లో ఉన్న కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు ఏజెంట్. తెలంగాణ అస్తిత్వానికి చంద్రబాబు నాయుడు ఎప్పుడూ బద్ద వ్యతిరేకి, ఆయన శిష్యుడిగా బక్కని నరసింహులు గారు కూడా వ్యతిరేకే. సరే, ఆయన వాదం సమైక్యవాదం, ఇంకా ఇప్పుడు రెండు రాష్ట్రాలు కలిసేది లేదు. చంద్రబాబు నాయుడు యవ్వనంలోకి వచ్చేసి నవయువకుడై మళ్ళీ రెండు రాష్ట్రాలు పరిపాలించేది లేదు. మీరు కూడా దేవాలయాల్లో హరే రామ హరే కృష్ణ అనుకుంటా దేవసేవ చేసుకోండి. ఈ రాజకీయ వైషమ్యాలు, ప్రజల మధ్యలో వైషమ్యాలు పెంచే మాటలు మాట్లాడకండి. మాలాంటి యువకులకు మంచి సజెషన్స్ చేయండి, సో ప్రజలకు ఎట్లా పనిచేయాలని ఇస్తే సమాజానికి ఉపయోగపడుతుంది.
ఇది ఓవరాల్గా తెలుగుదేశం నాయకుడు బక్కని నరసింహుల గురించి బీఆర్ఎస్ నేత రాజవరప్రసాద్ చెప్తున్నటువంటి మాట. కేసీఆర్ ఎప్పుడు కూడా చంద్రబాబుకు భయపడలేదు, ఎవరు ఎవరికి భయపడ్డారు అనేది చరిత్ర చెప్తుందని ఆయన అంటున్నారు. ఇది ఓవరాల్గా రాజవరప్రసాద్ చెప్తున్నటువంటి మాట.